సార్, రెండే రెండు ఎగ్జామ్స్ ప్రతి భారత పౌరుడు రాయాలి సార్. ఒకటి UPSC civil services exam sir, CDS combined defence services exam అని ఉంటుంది. ప్రతి మనిషి ఈ రెండు లైఫ్లో ఒక్కసారైనా ఫేస్ చేయాలి సార్.
మీ ఇన్స్టిట్యూషన్కి ఎందుకు జాయిన్ అవ్వాలి?
అయితే మార్కెట్ చూస్తే అంతా కమర్షియల్గా అయిపోయింది సార్. పిల్లలకి మార్కెట్లో మోసం తప్పితే ఏం జరగదు. 2012 నుంచి పిల్లల్ని ఆ మోసం నుంచి కాపాడాలి అన్న ఉద్దేశంతో మాత్రమే టీచ్ చేస్తాం.
ఇన్స్టిట్యూషన్కి వచ్చిన తర్వాత ఒక టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్లో బాగా క్రీమ్ని తీసుకొచ్చి మేకప్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళే సక్సెస్ అవుతుంటారు. ఆ సక్సెస్ని మా సక్సెస్గా అని చెప్పుకుంటారు కొన్ని ఇన్స్టిట్యూషన్లు. మీరు ఆ ఫార్మేట్ తీసుకుంటారా?
గ్రాడ్యుయేషన్ అయిపోయి ఫ్రెష్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము ఆ స్టేట్. సో
కానీ మీరు తీసుకున్న వాళ్ళందరూ కూడా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేస్తుంటారు?
అబ్బాయి కానీ అమ్మాయి కానీ నేను ఫస్ట్ అడిగే question, why do you want to do UPSC? ఉద్యోగం అయితే ఈరోజే మానేసి, ఇది ఉద్యోగం కాదు sir. Civil services exam, you are doing service to the country.
Degree యావరేజ్లు ఉన్నాడు, బీటెక్ కూడా కొన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయి. కానీ నా కొడుకు కలెక్టర్ ఎస్పీ అవ్వాలి, డబ్బులు ఎంతైనా ఇస్తాం ఫీజుకి తీసుకోండి అని ఇస్తే మీరు తీసుకుంటారా లేదా?
లేదు సార్, డబ్బులు ఇంపార్టెంట్ కాదు సార్. సార్
అంటే పిల్లల్లో సబ్జెక్ట్ లేకపోయినా మీరు తీసుకోరా?
100% తీసుకుంటాను సార్.
డిసిప్లిన్ లేని వాళ్ళు, లా ఒబే చేయకుండా ఉన్న వాళ్ళు ఉంటారు.
ఉంటారు ఉంటారు సార్.
వాళ్ళు తీసుకొచ్చి మా అబ్బాయికి ఎంత చేయించండి డబ్బులు ఇస్తామంటారు.
సార్ వచ్చారు సార్, లాస్ట్ ఇయర్ ఇద్దరు పిల్లలు వచ్చారు. నా అబ్బాయి ఐఏఎస్ అయిపోవాలో ఐపీఎస్ అవ్వాలో నేను మీ దగ్గర తేవట్లేదు, నాకు నా అబ్బాయిని తిరిగి ఇవ్వండి సార్ అని. 15 డేస్లో ఆయన రిటర్న్ వచ్చాడు సార్. ఆల్మోస్ట్ కాల్ మీద పడిపోయి
కరెక్టే అంటే మీరు డిసిప్లిన్కి ఎథిక్స్కి వాల్యూ ఇస్తున్నారు. అవి నచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మరి మీ దగ్గరికి ఎందుకు రావాలి అని అంటారు.
ఉంటారు సార్. సార్ ఇప్పుడు సార్ డిసిప్లిన్ నచ్చకపోతే మీరు బ్యూరోక్రాట్ అవ్వలేరు.
ఇప్పుడు మీరు ఆర్మీ నుంచి వచ్చారు, మీకు ఒక క్రెడిబిలిటీ ఉంది, మీకు ఒక ఎథిక్స్ ఉన్నాయి, ఒక డిసిప్లిన్ ఉంది, పెట్టారంటే ఒక రీజన్ ఉంది.
అవును సార్.
కానీ ఎవరు పడితే వాళ్ళు పెడుతున్నారు, హాస్టల్ వార్డెన్గా పనిచేసిన వాళ్ళు.
ఇన్స్టిట్యూట్ జాయిన్ అయ్యే ముందు ఏమేమి చూసుకోవాలి? ర్యాంకులు చూసి మాత్రం ఏ ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వద్దు సార్.
కానీ మీరు అలా చెప్తున్నారు. కొంతమంది ఒక కమర్షియల్ యాంగిల్లో తీసుకొని అంటే UPSC అని దాన్ని ఒక బంగారు గుడ్లాగా చేస్తున్నారా?
సార్ ఏ ఇన్స్టిట్యూట్ అయినా ఫుల్ పేమెంట్ అడిగింది అంటే డే వన్ అక్కడికి వెళ్ళొద్దు.
కొంతమంది మంచి స్టూడెంట్స్ అని తీసుకొచ్చి మార్క్ ఇంటర్వ్యూ అయిన తర్వాత ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ర్యాంక్ వస్తే ఆ స్టూడెంట్ మా స్టూడెంటే అని ఓన్ చేసుకుంటారు.
ఇది market trend for the last 75 years.
అది అన్యాయం కదా సార్. అది మీ దగ్గర స్టూడెంట్స్ని ఏ విధంగా ఓన్ చేసుకుంటారు?
ముమ్మాటికి సార్.
అంటే ర్యాంక్ వైజ్గా చేసుకుంటారా?
ప్రతి ఒక్క స్టూడెంట్ ఫోటో కింద అబ్బాయి అమ్మాయి కానీ ర్యాంక్ రాసి ఆ అబ్బాయి అమ్మాయి నా దగ్గర ఏం సర్వీస్ తీసుకున్నారు, ఇలా న్యూస్ పేపర్లో నేను యాడ్ చేసినప్పుడు ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చిన ఏకైక ఇన్స్టిట్యూట్ ఆల్ ఓవర్ ఇండియాలో EKAM IAS Academy మాత్రమే.
ఏకం.